హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈ వీడియోలో ధనుర్మాసం యొక్క ప్రాముఖ్యత, అలాగే ధనుర్మాసంలో పాటించవలసిన నియమాలేమిటి, ధనుర్మాసంలో ఎవరిని పూజించాలి, ఎన్ని గంటలకు దీపం వెలిగించాలి, అలాగే ప్రత్యేకంగా గుడికి వెళ్ళి మాత్రమే పూజించాలా లేకపోతే ఇంట్లోనైనా చేయవచ్చా, కార్తీక మాసం లాగానే ఈ ధనుర్మాసం పూజలు చేసుకోవచ్చా, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కానీ ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కూడా వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనుర్మాసంలో ఎవరిని పూజించాలనేది చాలామందికి ఉన్న పెద్ద డౌట్. ఈ యొక్క ధనుర్మాసంలో ముఖ్యంగా మనము శ్రీకృష్ణుని అలాగే ఆ యొక్క విష్ణుమూర్తిని కూడా ఈ యొక్క ధనుర్మాసంలో మనము పూజ అనేది చేసుకోవాలి. గోదాదేవి నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు తెల్లవారుజామున లేచి ఆ యొక్క తులసి మాల తులసి మాలలను ప్రతిరోజు కూడా దండగా గుచ్చి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఆ యొక్క శ్రీకృష్ణుడికి తను ఈ యొక్క తులసి మాలలను అర్పించేది భక్తితో. కాబట్టి ఈ యొక్క ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు కూడా తులసి మాలలు సమర్పించి మీ యొక్క కోరికలు చెప్పుకున్నట్టయితే ఖచ్చితంగా అవి నెరవేరుతాయి. గోదాదేవి ఎందుకు ప్రతిరోజు ఈ యొక్క తులసి దళాలను వెళ్ళి అక్కడ సమర్పించేదంటే అతను భర్తగా పొందాలనేది తన కోరిక. కాబట్టి క్రమం తప్పకుండా ఎంత చలి ఉన్నా ఈ యొక్క ధనుర్మాసం అంటేనేంటి చలిగా ఉంటుంది కాబట్టి తను ఎంతో నిష్టతో నెల రోజు కూడా ఈ యొక్క పవిత్రమైన మాసంలో తను పూజ అనేది చేసి చివరికి ఆ యొక్క విష్ణుమూర్తినే భర్తగా పొందింది గోదాదేవి. కాబట్టి అంతటి విశేషమున్న ఈ మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఈ నియమాలు అనేది పాటించాలి. ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తంలోని నిద్రలేచి గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేసి ఆ తర్వాత తులసి దళాలు తీసుకొని మనం గనక ఈ విష్ణుమూర్తిని సమర్ విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి సమర్పణ చేసినట్టయితే ఖచ్చితంగా మనకున్న కోరికలు అనేవి నెరవేరుతుంది. అలాగే స్త్రీలు కూడా ఈ నెలలో ప్రతిరోజు కూడా చక్కగా తలస్నానం చేసి అందంగా అలంకరణ చేసుకొని గుడికి వెళ్ళి ఈ తులసి దళాలు అర్పించినట్టయితే చాలు, మీకున్నటువంటి ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే భక్తి శ్రద్ధలతో మనము క్రమం తప్పకుండా నియమం పెట్టుకొని పూజ అనేది చేయాలి. కార్తీక మాసంలో అయితే ఎంత నియమ నిష్టలతో పూజిస్తారో ఈ యొక్క ధనుర్మాసంలో కూడా అదే విధంగా పాటిస్తే చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో పాలు, పెరుగు, ఆ తర్వాత ఈ యొక్క పాలతో చేసినటువంటి ఏ వస్తువులు కూడా తినకుండా ఉంటే మంచిదని చెప్తూ వస్తున్నారు. అలాగే నిత్యం కూడా దైవనామ స్మరణ చేస్తూ ఉన్నట్టు చాలా మంచిది. అలాగే తులసి దళాలను మనము ఈ యొక్క మాసంలో మనము స్వామివారికి అర్పిస్తే చాలు. శ్రీకృష్ణ భగవానుని కూడా మనము ఈ ధనుర్మాసంలో పూజిస్తే చాలా మంచిది. అతనికి ఇష్టమైనవి ఏంటి? తులసి దళాలు. కాబట్టి క్రమం తప్పకుండా కూడా ఈ తులసి దళాలను తీసుకువెళ్ళి మనము స్వామివారి పూజలో వినియోగించుకోవాలి. అలాగే ఇంటి ముందు చక్కగా ధనుర్మాసంలో ముగ్గులు అనేది వేయాలి. సంక్రాంతి వరకు కూడా ఈ యొక్క నెల రోజులు కూడా ధనుర్మాస ముగ్గులని ప్రారంభించి వేస్తూ ఉంటారు. అంటే నెల పట్టడం అన్నమాట. నెల పట్టినప్పటి నుంచి కూడా ప్రతిరోజు కూడా వైకుంఠ వాకిలు, సంక్రాంతి వాకిలు అని చెప్పేసి ఇళ్ళ ముందు చక్కగా బియ్యం పిండితో కానీ ముగ్గు పిండితో కానీ ఎలా వీలైతే అలా ఇంటి ముందు చక్కగా అలంకరణ చేసుకొని ముగ్గులు వేసి చేస్తూ ఉంటారు. అలాగే మన యొక్క తెలుగు వాళ్ళు కూడా ఈ యొక్క ధనుర్మాసంలో చాలా విశిష్టంగా గుడులలో కూడా గోదా కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. విష్ణు ఆలయాలలో, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్లలో కానీ, లేదంటే కృష్ణుడు యొక్క గుడిలలో కానీ ఈ యొక్క ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణం అనేది జరిపిస్తూ ఉంటారు. అక్కడ వెళ్ళి అది చూసినా మనకు చాలా పుణ్యం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో మీరు ఇలా ఈ విధంగా నియమ నిష్టలతో గనక చేసినట్టయితే మీరు అనుకున్న పనులు, ఆ తర్వాత ఎలాంటి కోరికలు ఏవైతే ఉన్నాయో, కష్టతరమైనటువంటి కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా మనకు తీరుతుందన్నమాట. కాబట్టి కార్తీక మాసంలో ఎంత నియమనిష్టలతో చేస్తారో ధనుర్మాసంలో అదే విధంగా ఖచ్చితంగా ఈ ఐదు నియమాలు అనేది పాటించండి. తెల్లవారుజామునే స్నానము, బ్రహ్మి ముహూర్తానికి ముందే లేచి తెల్లవారుజామున స్నానం చేయాలి. తులసి దళాలను తీసుకెళ్ళి స్వామివారిని అర్పించాలి. ఆ తర్వాత వచ్చేసి పాలతో తయారు చేసినటువంటి ఏ పదార్థాలను కూడా మనం స్వీకరించకుండా ఉంటే చాలా మంచిది. నిత్యం కూడా ఆ యొక్క భగవంతుణ్ణి స్మరిస్తూ ఉన్నట్టయితే చాలా మంచిది. ముఖ్యంగా తులసి పూజ అనేది చేయాలి. ఈ మాసంలో తులసి చెట్టును గనక పూజించినట్టయితే చాలా చాలా మంచిది. ఒక కార్తీక మాసంలోనే కాకుండా తులసి చెట్టు దగ్గర మనము ఈ యొక్క ధనుర్మాసంలో గనక పూజించినట్టయితే చాలు, ఎంతటి విశేషం కలుగుతుందో అది మీకే తెలుస్తుంది. చాలా చాలా మంచి మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఇదండి ధనుర్మాసంలో ముఖ్యంగా పాటించవలసిన నియమాలు, పద్ధతులు. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. ముఖ్యంగా ధనుర్మాసంలో పూజించవలసిన దైవం విష్ణుమూర్తి, శ్రీకృష్ణుడు. ఈ యొక్క రూపాలలో ఉన్నటువంటి ఏ ఆలయానికైనా వెళ్ళి ఈ యొక్క పూజ అనేది మీరు చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇదండి వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను కాబట్టి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.